నమస్తే. చాలా రోజుల తర్వాత అయితే మనమైతే కొండమడుగు అంగడికి అయితే వచ్చినాము. సో ఇది భువనగిరి హైవే మీద అయితే ఉంటుంది. ఇదైతే ప్రతి మంగళవారం అయితే ఈ అంగడి సాగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని రకాల పశువులు అయితే దొరుకుతాయి. ఆవులు, బర్రెలు, ఎడ్లు అన్నీ దొరుకుతాయి. సో ఫ్రెండ్స్, ఎప్పుడైనా పాడి రైతులు ఎవరైనా కొత్తగా ఆవులు బర్రెలు కొనాలనుకున్న వాళ్ళకైతే నాకు తెలిసి 90% అంగట్లలో అసలే కొనద్దు, చాలా మోసం ఉంటుంది. ఇది మీకు కనిపించేదంతా నిజం కాదు, మొత్తం మోసమే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంత ఇక్కడ పాలు ఇచ్చినది కూడా ఇంటికి పోయిన తర్వాత, ఆ బావి కాడికి పోయిన తర్వాత పాలే ఇయ్యదు, అంత ఘోరం ఉంటుంది. సో ఇంతకు మించి మన అంగడి గురించి చెప్పొద్దు, సో మనకే మంచిది కాదు. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఈ జనాలంతా ఏందనుకుంటారా, ఎవరో ఇద్దరు రెండు ఎడ్లు దొంగిలించి ఈ అంగడికి తీసుకొచ్చి అమ్మే ప్రయత్నం అయితే చేసిరు. సో వాళ్ళనైతే ఇక్కడ ఉన్న రైతులు పట్టుకొని వాళ్ళని కొట్టడం జరిగింది. సో పోలీసు వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. సో ఇలాంటి మోసాలు అయితే జరుగుతుంటాయి. ఇవే కాదు, చాలా రకాల మోసాలు జరుగుతాయి అంగట్లలో. చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతా తెలిస్తేనే అంగడికి రావాలి, తెలిస్తేనే ఇక్కడ అంగట్లో పశువులు కొనాలి. సో ఫ్రెండ్స్, ఇంకా మన వీడియోలు నచ్చుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. ఉంటాం.